పవనసుత యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు నిజంగా యువజన సంఘాలు, యూత్ అనేటువంటివి సమాజ సేవ చేస్తుంటాయి. గతంలో ఇలా ఇప్పుడు మీరు కూడా ఈ పేద పిల్లలకు మరి మంచి స్వెటర్సు, బ్లాంకెట్స్, వాళ్ళకి అవసరమైన సామాన్ ఇవ్వడం అనేది చాలా మంచి పరిణామం. నేను ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర స్థాయిలో యూత్ అంతా కూడా ముందుకు వచ్చి ఏ యూత్ ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఒక హాస్టల్ని అడాప్ట్ చేసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఆ పిల్లల్లో ధైర్యం పెరుగుతుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న స్కూల్ కూడా తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు, తల్లి లేనటువంటి వాళ్ళు, అనాథ పిల్లలకు మీరే ఒక తోబుట్టువులాగా, మీరే ఒక తల్లిదండ్రులాగా ఇంత మంచి కార్యక్రమం చేపట్టడం నిజంగా చాలా సంతోషం. ఇది ఈ రకంగా సిద్దిపేటలో కానీ, మన జిల్లాలో కానీ, మన రాష్ట్రంలో కానీ అన్ని యూతులు కూడా ముందుకు రావాలి. ఇప్పుడు చలికాలం కదా, పాపం చలికాలంలో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ హాస్టళ్లలో వేడి నీళ్ళు రాక, స్వెటర్లు లేక, బ్లాంకెట్స్ కూడా ప్రభుత్వం ఈసారి ఇవ్వలేదు. ఇవన్నీ కూడా ఇస్తూ అందరూ కూడా ఇట్లా ముందుకు రావాలి. మరి ఇలా పవనసుత యూత్ మార్గదర్శకంగా నిలిచింది. అన్ని యూతులు కానీ, ఎన్జిఓలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, దాతలు కానీ, ఆయా కంపెనీలు, ఫ్యాక్టరీలు, రైస్ మిల్లర్స్ కానీ, యజమానులు కానీ ఇట్లా ముందుకు వచ్చి మీరు తీసుకుంటే ఏమవుతుందంటే ఇది నిజంగా మానవ సేవయే మాధవ సేవ అంటారు. ఇలాంటి పసిపిల్లలకు మనం సేవ చేయడంలో నిజంగా భగవంతుని సేవ చేసినట్టు. తల్లిదండ్రులు లేని పిల్లలకు సేవ చేయడంలో గొప్ప సంతృప్తి ఉంటుంది, చాలా గొప్ప అనుభూతి ఉంటుంది. దీన్ని అందరూ కూడా అందిపుచ్చుకొని ముందుకు సాగాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇప్పటికీ 4 నెలల మెస్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. 4 నెలలు పెండింగ్లో ఉండడం ఏంది? మొన్ననే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఏమన్నారు ముఖ్యమంత్రి గారు? అసలు గ్రీన్ ఛానల్ పెట్టినా ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి బిల్లు పెండింగ్ లేదు అన్నాడు. మరి ఇప్పుడు ఏమన్నారు? ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటం లేదు. ఆయన మాటల ముఖ్యమంత్రి తప్ప చేతల ముఖ్యమంత్రి కాదు అని మనకు అర్థమవుతా ఉంది. ఈరోజు కూడా ఇక్కడ ఉండేటువంటి అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో 4 నెలల నుంచి మెస్ ఛార్జీలు రాకపోతే ఆ పిల్లలకు నాణ్యమైన భోజనం ఎట్లొస్తుంది? ముఖ్యమంత్రి గారు అసలు పరిపాలన మీద మీరు పట్టు కోల్పోయారా? పరిపాలన మీద మీకు ఇంకా పట్టు రాలేదా? ఎందుకు మీరు ఫెయిల్ అవుతున్నారు? అసెంబ్లీలో చెప్పిన దానికి అమలుకు దిక్కు లేకపోతే నీ మాటలను ప్రజలు ఎట్లా నమ్మాలి? ఇప్పటికే బాండ్ పేపర్ మీద రాసిచ్చిన 6 గ్యారెంటీలు ఉత్తయ్య అయిపోయినాయి. బాండ్ పేపర్ మీద ఇచ్చిన 6 గ్యారెంటీలకు అతి లేదు, గతి లేదు. కనీసంగా అసెంబ్లీలో ఈ పిల్లలకి ఇచ్చే మెస్ ఛార్జీల విషయంలో కూడా మాట నిలుపుకోనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది.
ఇంకా బాధ కలిగేది ఏంటంటే మొన్న మెస్ ఛార్జీలు 7వ తరగతి దాకా 1330 రూపాయలకు పెంచారు. కానీ ఈ పిల్లలకు ఈరోజు కూడా 1050 రూపాయలు ఉంది. ఇంకా మెస్ ఛార్జీలు కూడా పెంచలేదు. అంటే ఈ పిల్లలు తెలంగాణ పిల్లలు కాదా? ఈ పిల్లలు తల్లిదండ్రులు లేని పిల్లలు కదా? ఇంకా వీళ్ళకి రూపాయి ఎక్కువ ఇవ్వాలి కదా. 1050 ఇస్తే ఎట్లా? అది అప్ టు 7th class 1330 రూపాయలు, 8th class పిల్లలకైతే 1550 రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే అటు 8th పిల్లలకు కానీ అప్ టు 7th పిల్లలకు కూడా మెస్ ఛార్జీలు ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూళ్ళలో పెరగలేదు. నేను ముఖ్యమంత్రిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దీనికి విద్యాశాఖకేమో మంత్రి లేడు, ఆయన్నే అన్ని, ఆయన మంత్రి ఉంటాడు, ఆయనే ముఖ్యమంత్రి ఉంటాడు, ఆయన శాఖలోనే ఇవాళ ఆయన ఇచ్చినటువంటి మాటను అధికారులు అమలు చేస్తలేరు. అంటే అది ముఖ్యమంత్రి అంటే అధికారులకు భయం లేదా, లేదు ముఖ్యమంత్రి గారు ఉత్తుత్త మాటలు చెప్తుంటారు, ఎక్కడో తేడా ఉన్నది. ముఖ్యమంత్రి మాటకు ఇంత విలువ లేకుండా ఎందుకున్నదని అడుగుతా ఉన్నా. అంటే నువ్వే బయట చెప్పేది ఒకటి, లోపల ఉత్తుత్తగా చెప్పినా అని చెప్తున్నావా, లేదు నీ మాట మీద అధికారులకు భయం లేదా, లేదా విలువ లేదా, ఏంటి సమస్య ఏంటి? ఎందుకు ఇంకా ఈరోజు కూడా 4 నెలల మెస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయని నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా. తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెక్కడెక్కడ మెస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయో ఇచ్చిన మాటలు చెప్పుడు కాదు, అమలు చేస్తే గౌరవం పెరుగుతుంది, నీ గౌరవం పెరుగుతుంది. తక్షణమే అన్ని చోట్ల కూడా నవంబర్ నెల వరకు మెస్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కాస్మెటిక్ ఛార్జెస్ కూడా 4 నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళకి తక్షణమే అందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, తక్షణమే మెస్ ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయండి, రివ్యూ చేయండి. అసలు ఇవన్నిట్లలో కూడా పెండింగ్ ఉన్నాయి. ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ విద్యాశాఖ కింద, సర్వశిక్ష అభియాన్ కింద నడుస్తూ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో డబ్బులు ఇచ్చింది ఎస్ఎస్ఏ కింద, ఢిల్లీ పైసలు ఇచ్చినా గల్లీ విడుదల చేస్తలేదు, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తలేదు. ఎందుకు ఈ పిల్లల్ని ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు? అంటే ఏ విషయంలో కూడా ప్రభుత్వం మాట నిలుపుకోవడం లేదు. చెప్పేది ఒకటి, జరుగుతున్నది ఒకటి. శాసనసభలో చెప్పి కూడా అమలు కాకపోతే ఆ సభకే గౌరవం ఉంటుంది, శాసనసభ ఇజ్జత్ కూడా తీయబడుతుంది. మీరు శాసనసభ పరువును, శాసనసభ ప్రతిష్టను కూడా మంటగలుపుతున్నారు మీరు. శాసనసభలో చెప్పి కూడా మెస్ బిల్లులు పెండింగ్లు ఉంటే ఇది ఏం ప్రభుత్వం, ఈయన ఏం ముఖ్యమంత్రి, ఆయన ఏం ఆర్థిక మంత్రి? మరి ఈ రకంగా మీరు మాటలైతే ప్రతిపక్షం మీద దాడి చేస్తూ ఉంటారు, కానీ ఎక్కడ అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా రివ్యూ చేసుకొని రాష్ట్రంలో అన్ని మెస్ బిల్లులు తక్షణమే విడుదల చేయండి. ముఖ్యంగా పవనసుత యూత్ చాలా మంచి కార్యక్రమం చేసింది. ఈ 31 డిసెంబర్ నాడు దావతులు బంద్ చేసి అందరూ కూడా హాస్టళ్లను అడాప్ట్ చేసుకోండి. ఖర్చునేదో ఒక హాస్టల్ పిల్లలకు మంచిగా బ్లాంకెట్లో, షట్టర్లో ఇవ్వండి. 31 తారీఖు నాడు దావతులు చేసుకొని మందులు తాగి ఆరోగ్యాన్ని చెడగొట్టుకున్న దానికంటే ఒక పిల్లలకు ఒక హాస్టల్ని అడాప్ట్ చేసుకొని బట్టలు ఇచ్చిందనుకో, ఇక అందులో పుణ్యం పురుషార్థం, పేరు మంచిగుంటుంది, మీ ఆరోగ్యం కూడా మంచిగుంటుంది.